నమస్కారం, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం. నేను స్పందన. ఏలూరు నగరంలో జనసేన పార్టీలోకి చేరుతున్న వివిధ పార్టీలకు చెందిన వారికి స్వాగతం పలికారు రెడ్డి అప్పలనాయుడు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడిచేందుకు పార్టీలో చేరుతున్నట్లు వారు తెలిపారు. జనసేన పార్టీలోకి చేరడం హర్షం వ్యక్తం చేశారు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి.
నమస్కారం. మరి ఈ రోజున జనసేన పార్టీలో మా జిల్లా ప్రెసిడెంట్ గారు, ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర పొలిటికల్ అఫైర్స్ కమిటీ కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి గారు ఆధ్వర్యంలో మరి ఈ రోజున జనసేన పార్టీలో ఏలూరు నియోజకవర్గం మున్సిపల్ కార్పొరేషన్లో నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ మిత్రులు పొలిమేర దాస్ గారు, మాజీ కౌన్సిలర్ పెద్దలు అద్దెపల్లి నారాయణరావు గారు, కృష్ణకుమార్ గారు, వారి అనుచరులు జయదేవ్ గారు, ఈ రోజున సుమారుగా రెండు వందల మంది కార్యకర్తలతో ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. మరి ఈ మధ్యకాలంలో ఈ ఐదారు నెలల కాలంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్థానిక సంస్థల బలోపేతం గురించి, స్థానిక లీడర్ల మనోభావాలు కాపాడుతూ వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, వారు స్థానిక సంస్థలకు ఇస్తున్నటువంటి ప్రోత్సాహాలు, ఏదైతే ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక మార్పు రావాలి, ప్రజలు ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన సాగాలన్నటువంటి దిశగా కూటమిని ఏర్పాటు చేసి మరి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఎన్డీఏ ఒక సర్కారుని సమగ్రమైనటువంటి మార్గంలో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి తరుణంలో మరి వైఎస్ఆర్ నుంచి జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వాలి, మంచి చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని, మంచి చేస్తున్నటువంటి నాయకుల్ని, మంచి మార్గాలు చూపిస్తున్నటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించాలన్నటువంటి బాధ్యత మా పైన కూడా ఉందని వారు ఈ రోజున జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు.
నుంచి చైర్మన్ గా మా పార్టీ అధ్యక్షుల వారు గుర్తించి, ఎందుకంటే ఆయన కష్టానికి పదిహేను ఏళ్ళ నుంచి పార్టీ బలోపేతానికి ఇంతకుముందు పోటీ చేసి పార్టీ ఆదేశాల మేరకు సీటు త్యాగం చేసి ఇప్పటికీ కూడా మరి పార్టీ ఆదేశాలతోటి పార్టీ బలోపేతానికి మరి కృషి చేస్తున్నటువంటి రెడ్డప్పల నాయుడు గారికి మా జనసేన పార్టీ తరఫున ఒక రాష్ట్ర కార్యదర్శిగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజున పార్టీలోకి మా జనసేన పార్టీ సిద్ధాంతాలు భావాలు నచ్చి మరి పొలిమేర దాసు గారు కార్పొరేటర్ గారు, మిగతా వర్గం అంతా కూడా ఈ రోజున రెండు వందల కార్యవర్గంతో మరి ఈ రోజున జిల్లా అధ్యక్షుడు వారి మరి ఆధ్వర్యంలో మా అన్నయ్య గారి అధ్యక్షతన జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా పార్టీ బలోపేతానికి అలాగే పార్టీ సిద్ధాంతాలకి కట్టుబడి ముందుగా పార్టీ బలోపేతానికి అలాగే ప్రజల సంక్షేమానికి కూడా పనిచేస్తారని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇంకా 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 ముందుకు వెళ్ళేటట్టుగా పార్టీ బలోపేతానికి మిగతా మొత్తం అందరూ కూడా అద్దేపల్లి నారాయణ గారు, అలాగే మరొక కృష్ణకుమారి గారు, మరి వీళ్ళంతా కూడా మా పార్టీ సిద్ధాంతాలు, మా అన్నయ్య అధ్యక్షతన ఇక్కడ పార్టీ బలోపేతానికి కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు ఒక రాష్ట్ర కార్యదర్శిగా తెలియజేస్తున్నాను.
అద్దెపల్లి.